విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. నమః. ఓం నవదుర్గాయై జ్ఞానసంపన్నాయై నమః. ఓం భువనేశ్వర.
Polala అమావాస్యకి ఒక విశిష్టత ఉంది. ప్రకృతిలో లభించే కందని తీసుకొచ్చి మహాలక్ష్మి రూపంలో పూజించి అమ్మవారి అనుగ్రహం పొందుతారు.
ఓం పరమాత్మికాయ పుష్టాయై నమః. ఓం విభావస్వర్యై.
అమ్మవారిని పుష్పాలతోనూ, పసుపు కుంకుమలతోనూ, గంధ అక్షతలతోనూ అన్ని విధాలా పూజించి అమ్మవారి ఆశీర్వచనం తీసుకొని జీవితంలో ఎంతో అభివృద్ధి చెందుతారు. సంకల్పమే పూజకి ఎంతో ప్రశాంతత. అమ్మవారికి వాసిన పూలు ప్రసాదంగా నైవేద్యం చేస్తారు. ఇది ముఖ్యంగా ఈ వాతావరణానికి అనుకూలంగా, ఈ వాతావరణానికి అనుగుణంగా మినుకులు బియ్యము నానపెట్టి మిక్సీలో వేసి దాన్ని ఆవిరి మీద ఉడకపెట్టి వాసిన పూలు చేస్తారు. పనసాకులతో దొన్నెల్లో కూడా వేసి పెడతారు. పెద్దవాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, అబ్బాయిలుంటే బూరెలు, అమ్మాయిలుంటే గారెలు చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టి పిల్లలకి పెట్టాలి. మీలో ఎంతమంది పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఎంతమందికి తెలుసు? తూర్పుగోదావరి వైపు చాలామంది చేసుకుంటారు. ఒకవేళ ఈ పూజ ఏ కారణంగానన్నా polala amavasya నాడు చేసుకోకపోతే మహాలయ అమావాస్య నాడు పసుపు కొమ్ముతో తోరం చేసి అమ్మవారికి సమర్పించి మెడలో కట్టుకుంటారు. మీకందరికీ నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఈ కాలంలో ఇలాంటివన్నీ పాటించడం శుభప్రదం. Thanks for watching.